అందరికీ నమస్కారం. Welcome to jaibharatsena. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అల్లు అర్జున్ ఈ పేరు వినగానే రెండు తెలుగు రాష్ట్రాలను తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఇప్పుడు అర్జున్ అల్లు అర్జున్ కోసం ఎందుకు చెప్తున్నానంటే, మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో మెగా ఫ్యామిలీ మొత్తం పవన్ కళ్యాణ్ వెంట ఉంటే అల్లు అర్జున్ గారు వాళ్ళ కుటుంబంలో ఒక వ్యక్తి అయినప్పటికి కూడా వైసీపీ పార్టీకి, ఇండైరెక్ట్గా వైసీపీ పార్టీకి తన స్నేహితుడైనటువంటి రవికి సపోర్ట్ చేయడం జరిగింది. అసలు ఎందుకు సపోర్ట్ చేశారు? వాళ్ళ కుటుంబంలో ఉన్న ఏమైనా గొడవలు ఉన్నాయా? అసలేంటి ఒకసారి మాట్లాడుకునే ముందు, గతంలో పవన్ కళ్యాణ్కి అల్లు అర్జున్కి చిన్న విభేదాలు వచ్చినాయని ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం విభేదాలు వచ్చినట్టు, అదేవిధంగా ఏ ఫంక్షన్కి వెళ్ళినా అల్లు అర్జున్ ఏ ఫంక్షన్కి వెళ్ళినా, పవన్ కళ్యాణ్ ఏ ఫంక్షన్కి వెళ్ళినా, చిరంజీవి కానీ నాగబాబు కానీ ఏ ఫంక్షన్కి వెళ్ళినా పవన్ కళ్యాణ్ జిందాబాద్ అనే మాటలు విన్నప్పుడు దానికి ఒక అల్లు అర్జున్ గారు ఒక కౌంటర్ ఇవ్వడం ఈ అందరికీ తెలిసిన విషయం. అప్పటి నుంచి ఓహో వీళ్ళందరూ ఒక మోడ్లో ఉన్నారు, మనకంటూ ఒక ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది, మనం ఒక మంచి నటుడుగా ఉన్నప్పుడు ఇంకా ఎవరో ఫ్యాన్ ఫాలోయింగ్ ద్వారా మనం ఎదగడం ఏంటనే ఆలోచన అప్పుడే పుట్టింది అల్లు అర్జున్ గారికి. ఎందుకంటే చిరంజీవి కంటే తన తాత చిన్న సినీ ఇండస్ట్రీలో ముందు నుంచో ఉన్నాడు. అయినప్పుడు మనం ఇంకా ఎవరో ఫ్యామిలీతో పేరు చెప్పుకుని మనం చిన్న ఇండస్ట్రీలో ఎదగడం ఏంటి అని ఒక ఆలోచన అల్లు అర్జున్ గారికి వచ్చినప్పటి నుంచి, అంటే సొంత మేనమామ చిరంజీవి గారిని పక్కన పెట్టకపోయినప్పటికీ ఒక విధంగా మెగా ఫ్యామిలీ కొద్దిగా దూరం అవుతూ తనకంటూ ఒక ఇమేజ్ని సంపాదించుకునడం జరిగింది. ఒక విధంగా పవన్ అల్లు అర్జున్ గారు సినీ ఇండస్ట్రీలో ఎదిగారంటే దానికి గల కారణం అల్లు రామలింగయ్య గారు, అల్లు అరవింద్ గారు కాదు, చిరంజీవి గారనే చెప్పొచ్చు. అంటే చిరంజీవి గారు కూడా అల్లు రామలింగయ్య గారు వల్ల ఎదిగారు కదా అని కొంతమంది అనొచ్చు, కానే కాదు. చిరంజీవి గారు అప్పుడప్పుడే సినీ ఇండస్ట్రీలోకి వచ్చి అప్పుడే కొన్ని సినిమాలు తీసి ఒక విధంగా ఒక నటుడుగా ప్రూవ్ చేసుకునే రోజుల్లో అల్లు రామలింగయ్య గారు గమనించిన మంచి ఫ్యూచర్ ఉంది, ఏదైనా మనకు అమ్మాయిని మన అమ్మాయిని ఇస్తే బాగుంటుందని ఇచ్చారు తప్ప ఏదో అమ్మాయిని ఇచ్చిన తర్వాత అతను ఇండస్ట్రీలోకి అయితే రాలేదు. తనకు ఒక మంచి ఫేమస్ వచ్చిన తర్వాత, మంచి హీరో పేరు తెచ్చుకున్న తర్వాత ఒక్కొక్కరు తన వెనకాల ఉన్న కుటుంబం సినిమాలోకి రావడం మొదలెట్టారు. ఏ కమెడియన్ హీరో కూడా హీరో కానీ మనవడు కానీ అల్లు అర్జున్ అంత గొప్ప హీరో అవ్వలేదు. అంటే టాలెంట్ లేక కాదు, అల్లు అర్జున్కు టాలెంట్ ఉంటే మిగతా వాళ్ళకి లేక కాదు, ఉన్నప్పటికీ చాలామంది హాస్య నటులు, క్యారెక్టర్ ఆర్టిస్టుల యొక్క కొడుకులు కానీ మనమలు కానీ ఇండస్ట్రీలో నిలదొక్కుకోలేకపోయారు. కానీ అల్లు అర్జున్ ఎందుకు నిలదొక్కుకోడంటే దాని వెనకాల చిరంజీవి బ్యాక్గ్రౌండ్ కూడా పనిచేసిందన్న వాస్తవాన్ని గుర్తించాలి. కానీ ఇంక ఇంకా ఆ ముసుగులో ఉండాలి, సినిమా బ్యాక్గ్రౌండ్ నుంచి మా కుటుంబం ముందుకు వచ్చింది కదా అనేటట్టు ఒక ఈగో ఫీలింగ్తో చిరంజీవిని సొంత మేనమా కూడా దూరం పెట్టకపోయినా పవన్ కానీ మిగతా కానీ కొంచెం దూరం పెడుతూ ఇండైరెక్ట్గా పవన్ ఇమేజ్ని ఒక్క తనకంటూ ఒక ఇమేజ్ని క్రియేట్ చేసుకోవాలి. పుష్ప సినిమా సినిమా తర్వాత తను ఒక మంచి నటుడిగా నేను ఉన్నాను కదా, ఇంకా వీళ్ళ దగ్గర వీళ్ళ కింద నేను ఉండడం ఏంటి, మెగా ఫ్యామిలీగా చెప్పుకోవడం ఏంటి, అల్లు ఫ్యామిలీగా చెప్పుకోలేనా అని ఒక ఆలోచనతోనే వ్యతిరేకిస్తూ వాళ్ళ కుటుంబంలో జరిగే కొన్ని ఫంక్షన్లు అటెండ్ అవడం తప్ప మిగతా విషయాల్లో పబ్లిక్గా జరిగే ఫంక్షన్లో తనకంటూ ఒక ఇమేజ్ని సంపాదించుకోవడానికి అల్లు అర్జున్ ప్రయత్నించడం జరిగింది. ఆ విధంగానే జనసేనకి సపోర్ట్ చేయకుండా ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసినట్టు కనపడ్డప్పటికీ కావాలనే తన ఫ్రెండ్ నంజే నంద్యాలలో తన ఫ్రెండ్ రవి ప్రచారానికి రావడం జరిగింది. ఒక విధంగా చెప్తే చిరంజీవి ఫ్యామిలీ అంతా పవన్ కళ్యాణ్ వెంటుంటే ఈయన ఒక్కళ్ళు అలా రావడం అంటే ఇబ్బందికరమైన విషయం. కానీ తనకున్న ఆలోచన, తన విధానాలు డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి రావడం జరిగింది. చూద్దాం ముందు ముందు ఇంకేం జరుగుద్దో. జై భీమ్.